హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈ రోజుల్లో సమస్య ఏంటంటే జుట్టు సమస్య. ముఖ్యంగా కాలేజ్ పిల్లలకైతే మాత్రం హెయిర్ ప్రాబ్లం చాలా ఉందండి. చుండ్రు దగ్గర నుంచి జుట్టు రాలిపోవడం వరకు కూడా ఈ సమస్య వాళ్ళని చాలా ఇబ్బంది పడుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొద్దిగా ఫీల్ అయ్యి పార్లర్కి వెళ్ళడం, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, తర్వాత దానికి సంబంధించిన ప్రొడక్ట్స్ ఎక్కువ వాడడం, దానివల్ల మళ్ళీ మనకి ఏమవుతుందంటే సైడ్ ఎఫెక్ట్స్. ఈ బాధ అంతా లేకుండా ఇలా మీకు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మీకు కూడా జుట్టు బాగా పెరగడానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి లేకుండా జుట్టు పెరగడం కోసం నేను మీకు ఒకే ఒక్కటి చూపిస్తా, అది మీరు ట్రై చేయండి, మీకు జుట్టు చాలా బాగా పెరుగుతుంది. కానీ మీకు పోయిన జన్మలో ఎంత జుట్టు ఉన్నది అన్నది కూడా మీకు ఈ వీడియోలో తెలిసిపోతుందండి. దానికోసం ఇనప కళాయి ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవి మునగ కాయ గింజలు. మీకు ఇవి మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు, లేదంటే ఆయుర్వేద షాప్కి వెళ్ళినా కానీ అక్కడ కూడా మనకి చాలా తక్కువ ఖర్చుతో ఇవి మీకు దొరుకుతాయి. మునక్కాయ గింజలు అని అడగండి, ఇచ్చేస్తారు. ఎంత రిజల్ట్ వస్తుందంటే మీరు అసలు ఊహించలేరు. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ముందు హెయిర్ ఫాల్ అనేది తగ్గాలి, ఆ తర్వాత చుండ్రు రాలి అంటే చుండ్రు మీకు ఎక్కువ ఉందనుకోండి, అక్కడ హెయిర్ అనేది పెరగదు, ఆ చుండ్రు ఆపేస్తుంది, చుండ్రు తగ్గాలి. ఆ తర్వాత చిట్లిపోవడం ఆగాలి. మీకు సొల్యూషన్ అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. దానికోసమే మునక్కాయ గింజలు తెచ్చుకొని ఇనప కళాయిలో వేసుకొని కొద్దిగా చితక కొట్టుకుంటున్నాను. మెత్తగా చితక అవసరం లేదు, అయినా అవి చాలా ఈజీగా చితికిపోతాయి. కొద్దిగా చితక కొట్టుకోండి. ఇప్పుడు మీకు అసలు మీకే నేను చెప్తున్నాను, మీకు అసలు ఎంత హెయిర్ ఉందో మీరే చూసుకోండి. ఫస్ట్ మీ హెయిర్ని మీరు చూసుకోండి, అసలు మీకు నిజంగా పోయిన జన్మలో ఎక్కువ ఉందా తక్కువ ఉన్నదా అన్నది కూడా తెలిసిపోవాలి కదా. అది మీకు చెప్తాను. మీకున్నప్పుడు హెయిర్ ఎంత ఉందో మీరు చెక్ చేసుకోండి ఫస్ట్, ఓకేనా? ఇప్పుడు నేను వేస్తుంది రెండోది ఉసిరి. అంటే బయట మనకి అమ్ముతారండి ఉసిరికాయ, ఎండిపోయినవి, అవి ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి మనకి. ఉసిరి పెచ్చులు అవి కొద్దిగా వేస్తున్నాను. దీంట్లో వేసుకోవాల్సింది కొబ్బరి నూనె. కానీ మనకి మునగ కాయ గింజల తాలూకు ఆయిల్ కూడా మార్కెట్లో దొరుకుతుంది అందుబాటులోనే. కానీ డైరెక్ట్గా ఆయిల్ అన్నది మన తలకి అస్సలు అప్లై చేయకూడదు. దానిని ఒకవేళ తెచ్చుకున్నారనుకోండి, కొబ్బరి నూనెలో కలుపుకొనే వాడుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఆ కొబ్బరి నూనె వేసాను కదా, అది బాగా మనకి మరిగేలాగా మరిగించుకోండి. ఎప్పుడు హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టుకొని కొద్దిగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఏ ఆయిల్ అయినా కానీ హైలో మనకి ఎక్కకూడదు.
ఇలా ఈ విధంగా మనకి కొద్దిగా అవి వేగాయి అనుకున్నప్పుడు మీకు నేను వేస్తున్న వాటి పేర్లు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఒక్క స్పూన్ వేసాను కదా, ఆ ఒక్క స్పూన్ ఏం వేసానంటే మీకు ఇక్కడ పేరు చూపిస్తున్నాను చూడండి, గుంట గలగరాకు పొడి. ఎందుకంటే జుట్టు చాలా నల్లగా రావడం కోసం గుంట గలగరాకు పొడి ఒక్క స్పూన్ నేను వేశాను. ఇప్పుడు ఇది రెడ్ కలర్లో ఒక స్పూన్ వేసానండి. మళ్ళీ ఇదేంటంటే మీకు పేరు కూడా చూపిస్తాను చూడండి, మందార పువ్వు పొడి. రెడ్ కలర్లో ఇప్పుడు వేసాను కదా, మందార పువ్వు పొడి ఒక్క స్పూన్. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొకటి వేసుకోవాలండి, అది కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇది మనకు వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఉంది. గ్రీన్ కలర్లో ఉందంటే అందరికీ తెలుసు కదండి, గోరింటాకు పొడి. సింపుల్, అందరికీ తెలుసు. గ్రీన్ కలర్లో మనకి ఉంది అంటే గుంటగలగరాకు వచ్చేసరికి మనకి నలుపు కలర్లో ఉంటుంది, గోరింటాకు పొడి మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు ఇవి వేసాం కదా, బాగా మరగనివ్వండి. కొద్దిసేపు మరిగిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎందుకంటే పొడులే మనం వేసాం, ఆ రెండు మనకి ఏగితే చాలు, పొడులు ఆ వేడికి సరిపోతాయి మనకి. ఇప్పుడు మీరేం చేయాలంటే స్టవ్ కట్టేసి కొద్దిగా చల్లార్చుకొని ఇప్పుడు మనం దీన్ని వడపోసుకోవాలి. రిజల్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగా వస్తుందండి, మీకు అసలు డౌటే లేదు. ఎందుకంటే వాడి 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 ఉన్నాం మేము, అందుకని ఎంత బాగా హెయిర్ అన్నది పెరుగుద్దో అసలు మీరు ఊహించలేరు. కానీ ఇది ఏం చేయాలంటే మన తలకి కానీ చేతికి కానీ దిండుకు కానీ అంటుకోదు. అందువల్ల మీరు డైలీ జుట్టుకు అప్లై చేసుకోండి. డైలీ అప్లై చేసుకొని తలస్నానం ఏమీ చేయని అవసరం లేదు. లేదు ఆఫీస్కి కాలేజ్కి వెళ్తామనుకుంటే మీరు ఏం చేస్తారంటే నైట్ అప్లై చేసేసేయండి. చేసేసి మార్నింగ్ తలస్నానం చేసుకోండి. తలస్నానం ఏ షాంపూతో అయినా పర్వాలేదు, మీ ఇష్టం. కాకపోతే మీకు ఏ షాంపూ అన్నది పడిందో ఆ షాంపూతో చేసుకోండి, షాంపూ మార్చొద్దు. ఈ మధ్య అందుబాటులోకి కుంకుడుకాయ పొడి కూడా అందుబాటులోకి వస్తుందండి, ఒకసారి ట్రై చేయండి. అదైతే అసలు మనకి రిజల్ట్ పక్కాగా వస్తుంది. ఒక్క వెంట్రుకంటే ఒక్క వెంట్రుక కూడా రాదు. కాకపోతే మీరు తల అంటే ముందు ఇది రాసే ముందు ఎంత జుట్టుందో చూసుకోండి, రాసిన తర్వాత కూడా రిజల్ట్ ఎలా ఉందో మీకు మీరే చెక్ చేసుకోండి. సూపర్ అయితే సూపర్ రిజల్ట్ వస్తుంది. నేను చేతికి కూడా అసలు ఏ విధంగా అంటుకోవట్లేదు, మీకు చూపిస్తున్నాను కదా. కొన్ని దిండ్లు పాడైపోతాయి అంటే పిల్లో కవర్ పాడైపోద్దాం అనుకుంటారు కదా, ఆ ఇబ్బంది కూడా మీకు ఏమీ లేదు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీకు ఇప్పుడు నేను రెండు ఆయిల్స్ చూపిస్తాను. ఇప్పుడు ఇది ఫస్ట్ది కదా చూపించాను కదా, ఇంకా రెండోది కూడా మీకు చూపిస్తాను చూడండి. అవే గింజలు మునగకాయ ఆ గింజలు ఉన్నాయి చూసారా, అవి కొద్దిగా తీసుకోండి. తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. కానీ మరీ అంత మెత్తగా ఏమవదు. ఓట్స్ ఉంటాయి చూసారా మనకి, ఆ ఓట్స్ ఎలా అయితే ఉంటాయో అలా మెత్తగా అవుతుంది. పర్వాలేదు, ఎంత మెత్తగా అయినా చాలు. ఆ మెత్తగా ఉన్నది తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మనం ఏ కళాయి అయితే పెట్టుకున్నామో ముందు తయారు చేసుకున్నామో అదే కళాయిలో ఇది వంపేసేయండి, మునక్కాయ గింజల పొడి.
అది వంపేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇప్పుడు దీంట్లో మనం వేసుకోవాల్సినవి మీకు చూపిస్తాను. ఇందాక ఉసిరికాయ పెచ్చులు వేసాను కదా, ఇప్పుడు ఉసిరికాయ పొడి వేస్తున్నాను ఇందులో. ఇదిగోండి ఉసిరి పొడి, మనకి ఇది ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. ఉసిరి పొడి వేసుకోండి, ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఏది అందుబాటులో ఉంటే అది చేసుకోండి. ఇదైనా చేసుకోవచ్చు, ఫస్ట్ చూపించాను కదా అదైనా వాడుకోవచ్చు. రెండు వాడుకుంటామంటే ఇంకా ఇంకా అద్భుతమే అద్భుతం. ఇప్పుడు నేను వేస్తుంది క్యాస్ట్రాల్ ఆయిల్ అంటే ఆముదము, ఇది వేస్తున్నానండి. ఇప్పుడు జుట్టు ఎంత స్పీడ్గా పెరుగుతుందో అలాగే కాకుండా రిజల్ట్ కూడా అంతే బాగా వస్తుంది. మీకు ఎవ్వరి మీద అంటే ఏది పట్టించుకోకుండా మీరు ఇది ట్రై చేసి చూడండి. నేను 3 స్పూన్ల వరకు క్యాస్ట్రాల్ ఆయిల్ వేసాను. ఆ తర్వాత కొబ్బరి నూనె 5 స్పూన్లు వేస్తాను ఇప్పుడు నేను. కానీ మీకు చెప్పాను కదా జుట్టు అంతే ఉంది. మీకు ఇప్పుడున్న జుట్టు చెక్ చేసుకోండి. ఇది రాసిన తర్వాత ఎంత పెరిగిందో మీరు చెక్ చేసుకోండి. అప్పుడు మీకు ఇప్పుడు పోయిన జన్మలో ఇప్పుడు మీ జుట్టు పెరుగుతుంది అనుకోండి, పోయిన జన్మలో మీ జుట్టు పెద్దగా ఉందనే అర్థం. ఇది చిన్నగా ఉంది, ఇప్పుడు చిన్నగా ఉంది, కానీ మీరు సరిగ్గా దాన్ని అంటే దానికి సంబంధించిన మీరేం దానికి అంటించట్లేదు అని అర్థం. అదే అంతకు ముందు పోయిన లాస్ట్ జన్మలో మీ జుట్టు కనుక ఆ షార్ట్గా ఉందనుకోండి, మీరు ఇప్పుడు ఎన్ని రాసినా మీ జుట్టు అన్నది షార్ట్గానే ఉంటుంది, పెరగదు, పొడుగు అవ్వదు. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను వేస్తుంది మందార ఆకులు వేస్తున్నాను. కానీ మందార ఆకులు చివర చిన్న చిన్న ఆకులు ఉంటాయి చూసారా, అవి తీసుకురండి. ముదురు ఆకులు తీసుకురాకుండా చిగురు ఆకులు ఉంటాయి చూసారా, అవి తీసుకొచ్చి కొద్దిగా కట్ అంటే కొద్దిగా కడిగి ఆరబెట్టుకొని కట్ చేసి ముక్కల్లా వేసి అందులో వేయండి, ముక్కలు చేసి. పోయిన జన్మలో షార్ట్గా ఉందనుకోండి, ఇప్పుడు మీరు ఈ ఆయిల్ అప్లై చేయండి, పెరుగుతూ ఉందనుకోండి, మీ జుట్టు పోయిన జన్మలో కూడా పొడుగే, ఇబ్బంది ఏమీ లేదు. అదే మీరు మీ జుట్టు ఇప్పుడు షార్ట్గా ఉంది, మీరు ఇది ఎంత రాసినా కానీ జుట్టు పెరగట్లేదు అనుకోండి, మీ పోయిన జన్మలో మీ జుట్టు షార్ట్ జుట్టే, మీరు ఇప్పుడు ఎంత రాసినా పెరగదు, అది గుర్తుపెట్టుకోండి. కానీ చెప్పలేం, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏంటంటే తలకి బాగా పడతాయి కొన్ని కొన్ని ఐటమ్స్ మన తలకి పట్టేస్తాయి అన్నమాట బాగా. అప్పుడు మనం చెప్పలేం, ఓవర్ స్పీడ్తో కూడా పెరిగిపోవచ్చు. అందుకనే ఇవి మనం వాడుకోవాలి. వాడుకుంటే జుట్టుని బట్టి అవి పెరగడం అంటే కొన్ని మనం రాసిన దాన్ని బట్టి ఉసిరికాయ పొడి నాకు పెరుగుద్ది బాగా, ఉసిరికాయ పొడితో గుంటగలగరాకుతో అది నాకు పడింది నా తలకి. మీకేది పడుద్దో ముందు మీరు చెక్ చేసుకోవాలి కదా. అందుకని ఇలాంటి మీరు అప్లై చేశారనుకోండి, మీ జుట్టు పెరుగుతుంది, జుట్టు రాలడం ఆగింది అనుకోండి, అద్భుతం, ఇంకా నాకు డోకా లేదు, జుట్టు సూపర్ స్పీడ్తో వెళ్ళిపోతుంది, జెట్ స్పీడ్తో, బుల్లెట్ బండిలాగా అనుకోని మీరు నిర్మోహమాటంగా వాడేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసింది కరివేపాకు కూడా వేసానండి. జుట్టు కరివేపాకు చాలా చాలా మంచిది, హెల్తీగా పెరుగుతుంది. అందుకని కరివేపాకు కూడా వేసిన తర్వాత మీరు వడపెట్టేసుకోండి కొద్దిసేపు ఉంచుకొని. ఇది కూడా అంతే, ఇది కూడా మనకేం చేతికి అంటుకోదు, ఆముదం వేసాం అయినప్పటికీ అంటుకోదు. మీరు తలస్నానం చేసుకునే ముందైనా రాసుకోండి, నైట్ పడుకొని అంటే నైట్ మొత్తం ఉంచుకొని మార్నింగ్ తలస్నానం చేస్తామన్నా మీ ఇష్టం, లేదు డైలీ 1 వీక్ మొత్తం అప్లై చేసుకొని ఒక రోజు తలస్నానం చేస్తాం అనుకున్నా మీ ఇష్టం. కాకపోతే ఒక్కటి, తలస్నానం చేసే ముందు కానీ ఇది రాసిన తర్వాత కానీ మసాజ్ చేసుకోండి. మసాజ్ చేయడం వలన రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. జరగడం వలన చిన్న చిన్న బేబీ హెయిర్స్ రావడం కూడా మనకి మొదలవుతుంది అనమాట. అది ఆ విధంగా మీరు ఈ విధంగా ట్రై చేయండి, రిజల్ట్ అయితే మాత్రం బాగా వస్తుంది. ఇది మీరు గాజు సీసాలోకి పెట్టేసుకొని డైలీ కూడా రాసుకోవచ్చు. కానీ రాసుకునేటప్పుడు కొద్దిగా వేడి చేసి రాసుకోండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. మీకు మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చాలామందికి షేర్ చేయండి. వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టకండి. ఇలాంటి చిన్న చిన్న మీరు ట్రై చేస్తే మీకు జుట్టు చాలా బాగా పెరుగుతుందండి. మీకు అసలు డౌటే లేదు, ఎందులో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నవి ఏమీ లేవు. రిజల్ట్ వచ్చేవే నేను చూపిస్తాను, మీకు అసలు భయమే లేదు. ఎందుకంటే నేను ట్రై చేసిన తర్వాతనే వీడియో అప్లోడ్ చేస్తాను, ముందు అసలు చేయను. ఒకవేళ నచ్చలేదనుకోండి ఆ వీడియో పక్కన పడేస్తాను, కానీ నేను అప్లోడ్ చేయను. మీకు టైం వేస్ట్, మనీ వేస్ట్. అందువల్ల మీరు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి. నేను ఇలా గాజు సీసాలో వేసేసుకుంటున్నాను. ఆయిల్ అన్నది ఏదై ఎప్పుడైనా ఏ ఆయిల్ అయినా గాజు సీసాలో వేసుకోవడం మంచిది. తల ఈ విధంగా మసాజ్ చేసుకొని మీరు చక్కగా తలస్నానం చేయండి. మీకు జుట్టు ఖచ్చితంగా పెరుగుతుంది, రాలడం అవుతుంది, చుండ్రు కూడా తగ్గుతుంది, చిట్లిపోవడం కూడా తగ్గుతుంది.